అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఒకనాడు మూసా అలైహిస్సలాం అల్లాతో, నీవు ఎవరిని చూసి సంతోషపడతావు అని అడగగా, అల్లా తాలా నేను భూమిపై భూమిపై ఉన్న ఒక స్త్రీని చూసి సంతోషపడతాను అన్నారు. అప్పుడు మూసా అలైహిస్సలాం, ఎవరు ఆ స్త్రీ, నేను కూడా చూస్తాను అని చెప్పగా అల్లా తాలా చెప్పడం జరుగుతుంది. ఆ ప్రదేశానికి మూసా అలైహిస్సలాం బయలుదేరి వెళ్ళి చూడగా అక్కడ ఆ స్త్రీని చూసి ఆశ్చర్యపోయారు. ఆ స్త్రీకి కాళ్ళు చేతులు లేవు, చెవులు కూడా వినపడవు, కళ్ళు కూడా కనపడవు. అయినా సరే ఆ స్త్రీ అల్లా పట్ల కృతజ్ఞతా భావంతో ఉంటుంది, అల్హమ్దులిల్లా పఠిస్తుంది. ఆ స్త్రీ వచ్చారా మూసా అని పలకరిస్తుంది. అప్పుడు మూసా అలైహిస్సలాం గారు, నా గురించి మీకు ఎలా తెలుసు, మీరు నన్ను చూడలేదు కదా అని అడగగా ఆ స్త్రీ, నాకు కాళ్ళు చేతులు చెవులు కళ్ళు లేకపోయినా అల్లా తాలా నాకు మనస్సుతో అంతా గుర్తించే శక్తిని ప్రసాదించారు అని అంటుంది. అప్పుడు మూసా గారు, మీకు కాళ్ళు చేతులు కళ్ళు లేకపోయినా అల్హమ్దులిల్లా పలుకుతున్నారు అని అడగగా, నాకు అల్లా తాలా కావాలనే కాళ్ళు చేతులు ఇవ్వలేదు, ఎందుకంటే కాళ్ళు ఉంటే నేను నడవడం ద్వారా చిన్న ప్రాణులు నా పాదాల కింద పడి చనిపోతే నాకు పాపం తగులుతుందని, అలాగే చేతులు ఉంటే వాటితో ఏమైనా పొరపాట్లు చేస్తానని, తప్పులు చేస్తానని, చెవులు ఉంటే చెడు వింటానని, కళ్ళు ఉంటే చెడు చూస్తాననే ఉద్దేశంతో ఈ పాపాల వలన నేను నరకంలోనికి ప్రవేశిస్తానేమోనని అల్లా నాకు ఇవన్నీ ఇవ్వలేదు. అందుకనే నేను అల్హమ్దులిల్లా పఠిస్తున్నాను. అల్లాకు నా పట్ల చాలా ప్రేమ కలిగి ఉన్నారు అల్లా తాలా అని చెప్తుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, ఏమీ లేని ఆ స్త్రీయే అల్హమ్దు పఠిస్తే అన్నీ ఉన్నా మనం ఎన్నిసార్లు అల్హమ్దులిల్లా పఠించాలి అని గమనించాలి. మనం అన్నీ ఉన్నా కొంత కష్టం రాగానే అల్లా తాలా పట్ల ఉన్నటువంటి కృతజ్ఞత భావాన్ని కోల్పోతుంటాం. మన ప్రవక్త గారు మనకన్నా ఎన్నో కష్టాలు పడ్డారు. ఆయన కుమారులు కూడా మరణించడం జరిగింది. ఆయన కుమార్తెలు విడాకులు తీసుకోవడం జరిగింది. ఆయన భార్య కూడా మరణించడం జరిగింది. ఆయన యొక్క గృహం అనేది ఆయన చెయ్యి లేపి చూస్తే ఆ గృహం యొక్క కప్పు అనేది ఆయన యొక్క చెయ్యికి తగులుతూ ఉండేది. ఆయన్ను రాళ్లతో కొట్టడం జరిగింది. అలాగే ఇంట్లో ఒక్కోసారి నెల రోజుల దాకా పొయ్యిని వెలిగించేవారు కాదు. ఆహారం ఏమీ ఉండేది కాదు. ఒక సహబా గారు ప్రవక్త గారి దగ్గరకు వచ్చి, నేను ఆకలికి తట్టుకోలేకపోతున్నాను, అందుకని పొట్టకు రాయిని కట్టుకున్నాను అని చెప్పగా, ప్రవక్త గారు, నేను నెల రోజులుగా ఎలాంటి ఆహారం తినలేదు, నేను మూడు రాళ్లను కట్టుకున్నాను అని చెప్పారు. అయినా కూడా ప్ర ఏనాడు కూడా ప్రవక్త గారు అల్లా పట్ల కృతజ్ఞతాభావాన్ని విడవలేదు. మోముపై ఎప్పుడూ చిరునవ్వుతోనే ఉండేవారు మన ప్రవక్త గారు. కానీ మనం చిన్న కష్టానికి అసహనాన్ని ప్రదర్శిస్తూ ఉంటాం. అనారోగ్యం వచ్చినా అల్లా తాలా ఎందుకు నాకే అనారోగ్యాన్ని ఇస్తున్నారు అనుకుంటాం. ఒక వ్యక్తి చేసిన పాపాలు క్షమించబడాలి అంటే, ఆ వ్యక్తి స్వర్గానికి వెళ్ళాలి అంటే ఒకటి ఆ వ్యక్తి అస్తగ్ఫార్ అయినా చదువుతూ ఉండాలి, లేదంటే అనారోగ్యం బారినైనా ఉండాలి. ఇవి రెండూ జరగకపోతే నరకంలో కాలినన్ని రోజులు కాలిన తర్వాత ఆ వ్యక్తి నల్లటి కోయిలలాగా మారిపోయిన తర్వాత కాలిన తర్వాత అల్లా తాలా ఒక నదిలో వేయడం జరుగుతుంది. ఆ వ్యక్తి యొక్క శరీరం ఆ వ్యక్తికి వస్తుంది. అప్పుడు స్వర్గంలో ప్రవేశించడం జరుగుతుంది. కానీ ఇది అల్లాకు ఎవరైతే నచ్చుతారో వారినే వేయడం జరుగుతుంది. ఇది మనం ఖచ్చితంగా చెప్పలేం, ఎందుకంటే అల్లా తాలా దీని గురించి ఖురాన్లో వాగ్దానం ఏమీ చేయలేదు, ఖచ్చితంగా చెప్పలేదు. అది దైవాధీనంలోనే జరుగుతుంది. కాబట్టి మన పాపాలు క్షమించబడటానికి మూడింటిలో సులువైనది అస్తగ్ఫార్ చదువుతూ ఉండాలి. ఒక వ్యక్తి అనారోగ్యం బారిన పడితే అతను అనుభవించే బాధను చూసి అల్లా తాలా దైవదూతలతో ఇలా చెప్పడం జరుగుతుంది, మీరు ఆ వ్యక్తి అనారోగ్యంతో ఉన్నంతకాలం అతను తీసుకునే ప్రతి శ్వాసలో శ్వాసకు ఒక్కో పాపాన్ని చెరిపి ఒక్కో పుణ్యాన్ని రాయమని చెప్తారు. అల్లా తాలా మనకు నరకాగ్ని నుండి రక్షించటానికి ఈ విధంగా అనారోగ్యాన్ని ఇవ్వటం జరుగుతుంది. ఒకనాడు ప్రవక్త గారి దగ్గరకు ఒక మహిళ వచ్చి, నేను ఈ చర్మ సంబంధిత వ్యాధితో బాధపడుతున్నాను, అందరూ నన్ను ఎగతాళి చేస్తున్నారు, నా యొక్క ఈ సమస్యను పరిష్కరించండి అని చెప్పగా, ప్రవక్త గారు, నేను నీ అనారోగ్యాన్ని తగ్గిస్తాను, కానీ నీవు ఈ భూమి మీద ఈ సమస్యతో కాలాన్ని గడిపేస్తే నీకు పరలోకంలో స్వర్గం లభిస్తుంది అని చెప్పగా, ఆ స్త్రీ సంతోషంతో అలాగే తిరిగి వెళ్ళిపోతుంది. అప్పటి సహాబాలు ఏదైనా అనారోగ్య సమస్య వస్తే వారు చాలా సంతోషించేవారు. ఈ అనారోగ్యం వల్ల నా యొక్క కొన్ని పాపాలైనా క్షమించబడతాయని భావించేవారు. అలాగే అప్పట్లో సహబాలకు ఏదైనా మంచి ఆహారం లభిస్తే, అలాగే తీయని పదార్థాలు లభించినా వారు తినడం కంటే ముందు బాధపడేవారు. నాకు భూమి మీద ఇంత మంచి ఆహారం లభించింది, ఇది రేపటి రోజున స్వర్గంలో లభిస్తుందో లేదో అని భయపడుతూ ఉండేవారు. ఆ విధంగా వారు పరలోక చింతనతో, దైవభీతితో అల్హమ్దు పఠిస్తూ ఉండేవారు. మనం చూస్తున్న ఈ సమాజంలో ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతున్నారు. వారిలో కొందరు క్యాన్సర్ పేషెంట్లు. వారి యొక్క బాధ వర్ణనాతీతం. వారు భూమిపైనే నరకాన్ని చూస్తూ ఉన్నారు. వారితో పాటు మంచాన పడి ప్రతిక్షణం బాధను అనుభవించేవారు ఎందరో. అయ్యూబ్ అలైహిస్సలాం కూడా అనారోగ్యం బారిన పడ్డారు. వారి సంతానం మొత్తం మరణించింది. అలాగే ఆయన దేహం కుళ్ళిపోతూ వచ్చింది. చావుకు బ్రతుకుకు మధ్యన ఊగిసలాడేవారు. ఆయన బాధను చూసి భార్యలు కూడా వెళ్ళిపోయారు. అయినా కూడా అయ్యూబ్ అలైహిస్సలాం గారు ఏనాడు నాకు ఎందుకు ఈ పరిస్థితి ఇచ్చావని అల్లాను ప్రశ్నించలేదు. ఆయన అల్లాతో ఒకటే దువా చేసేవారు, యా అల్లా, నా యొక్క దేహమంతా కుళ్ళిపోయినా పర్వాలేదు, కానీ నా యొక్క నాలుకను పదిలంగా ఉంచు, ఎందుకంటే అల్హమ్దులిల్లా పఠిస్తూ ఉండటానికి అని చెప్పారు.